హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ టొమాటో కొత్తిమీర రోటి పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. రోట్లో నూరు చేసే ఏ పచ్చళ్ళైనా సరే ఒకసారి తిన్న తర్వాత ఆ Taste Lifelong అలా గుర్తుండిపోతుంది, అంత బాగుంటుంది. ఇంకా టొమాటోతో పాటు కొత్తిమీర వేసి చేస్తే ఆ కాంబినేషన్ ఇంకా చెప్పనవసరం లేదు, అదిరిపోతుంది. మరి ఈ రోటి పచ్చడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో వన్ స్పూన్ జీలకర్ర వేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి తిప్పుతూ జీలకర్రని బాగా ఫ్రై చేయండి. ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే ప్యాన్ నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. పదిహేను పచ్చిమిరపకాయలని తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేయండి. పచ్చిమిరపకాయలు ఇంతే వేయాలని ఏమీ లేదండి, మీ స్పైస్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లోనే తిప్పుతూ వన్ మినిట్ బాగా ఫ్రై చేయండి. పచ్చిమిరపకాయలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో త్రీ మీడియం సైజ్ టమోటోస్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేయండి. దీంట్లోనే ఒక కట్ట కొత్తిమీరని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. కొత్తిమీర వేసేసిన తర్వాత దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, టొమాటో ఇంకా కొత్తిమీర సాఫ్ట్గా మగ్గి ఇలా వాటర్ వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ వాటర్ మొత్తం ఎగిరి దగ్గర పడేంత వరకు ఉడికించండి. ఇలా దీంట్లో ఉండే వాటర్ మొత్తం బాగా ఎగిరి ఇలా దగ్గర పడితే సరిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు రోట్లో మనం ముందే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న జీలకర్రని వేసి మెత్తగా పొడి చేయండి. జీలకర్ర ఇలా మెత్తగా పొడైన తర్వాత ఇప్పుడు దీంట్లో పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టి వలిచి వేయండి. దీంట్లోనే టూ టీ స్పూన్స్ సాల్ట్ కూడా వేసి మెత్తగా దంచండి. మనం వేసిన వెల్లుల్లి రెబ్బలు మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి, అలా నూరేయండి. వెల్లుల్లి రెబ్బలు మొత్తం పూర్తిగా ఇలా మెత్తగా దంచేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందే పచ్చిమిరపకాయలతో పాటు టొమాటో, కొత్తిమీర ఇంకా చింతపండు ఉడికించి రెడీగా పెట్టుకున్నాం కదా, మొత్తం వేసేయండి. ఇప్పుడు వీటిని కూడా రోట్లో బాగా దంచేయండి. మీరు ఇదే ప్రాసెస్లో టొమాటో కొత్తిమీర పచ్చడిని మిక్సీలో కూడా చేయొచ్చు, బట్ రోట్లో నూరు చేసినంత టేస్ట్ రాదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా టొమాటో కొత్తిమీర రోటి పచ్చడిని ఇలా రోట్లో ఇలా దంచితే సరిపోతుందండి. ఇప్పుడు రోట్లోంచి ఈ టొమాటో కొత్తిమీర పచ్చడిని సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలానే తినేయచ్చు, బట్ కొంచెం తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. సింపుల్గా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. పావు టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు సగానికి కట్ చేసి వేయండి. తిప్పుతూ బాగా ఫ్రై చేయండి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందే రోట్లో నూరు రెడీగా పెట్టుకున్న టొమాటో కొత్తిమీర రోటి పచ్చడిలోకి వేసేయండి. అంతేనండి, టొమాటో కొత్తిమీర roti pachadi recipe రెడీ అయిపోయింది. తాలింపుని పచ్చడిలో మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసి వేడివేడి అన్నంతో పాటు సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోటి పచ్చడి రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.